దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. వెంటనే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ, ఏదైతే అక్కడ ఉన్నటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు పేరెంట్స్ ఫోన్ చేసినప్పుడు కూడా రెస్పాండ్ అవ్వలేదంట వార్డెన్ మేడం గారు. వెంటనే వార్డెన్ మేడం గారిని సస్పెండ్ చేయాలి. దీనిపై వెంటనే కలెక్టరేట్ చర్య తీసుకొని తగినటువంటి క్రమశిక్షణ చర్యలు వార్డెన్ మేడంకి ఇవ్వాలనేసి మేము SFIగా డిమాండ్ చేస్తున్నాం.
అనారోగ్యంతో హాస్టల్ విద్యార్థిని చనిపోతే స్పందించని వార్డెన్పై చర్యలు తీసుకోవాలని SFI Alluri Sitaramaraju జిల్లా అధ్యక్షుడు కార్తిక్ శ్రీను డిమాండ్ చేశారు. విద్యార్థుల మరణాలను నివారించాలని, హాస్టల్లో మెనూ సక్రమంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ SFI ఆధ్వర్యంలో వందలాది మంది విద్యార్థులు పాడేరులో భారీ ర్యాలీ నిర్వహించి జిల్లా కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థుల మరణాలపై మండిపడ్డారు. పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బైపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న పూజారి లక్ష్మీప్రియ అనారోగ్యంతో విశాఖ కేజీహెచ్లో చికిత్స పొందుతూ ఆదివారం సాయంత్రం 6 గంటలకు మృతి చెందింది. విద్యార్థిని స్వగ్రామం తురకవలస గ్రామానికి కళాశాల అధ్యాపకులు వెళ్లి కుటుంబ సభ్యులు ఓదార్చారు. ఇదే సమయంలో హాస్టల్ వెల్ఫేర్ అధికారికి సమాచారం ఇచ్చినా కనీసం స్పందించలేదని మేనమామ లక్ష్మయ్య ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థిని ఆరోగ్యం పట్ల కనీసం స్పందించని జూనియర్ కళాశాల వార్డెన్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని SFI Alluri Sitaramaraju జిల్లా అధ్యక్షుడు కార్తిక్ శ్రీను డిమాండ్ చేశారు.
పేరు కార్తిక్ శ్రీను, SFI Alluri జిల్లా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గా నేను పనిచేస్తున్నాను. ఈ రోజు కలెక్టరేట్ ముట్టడి ఎందుకంటే రోజు రోజుకి మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా చనిపోవడం జరుగుతుంది. అయినా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా స్పందించినటువంటి చర్య ఉంది. కాబట్టి వెంటనే అధికారులు వెంటనే స్పందించాలి. మెను సక్రమంగా ప్రతి హాస్టల్లో కానీ అమలు చేయాలి. లేకపోతే మెను సక్రమంగా అమలు చేయకపోవడం వల్లనే విద్యార్థిని విద్యార్థులు కూడా చనిపోవడం జరుగుతుంది. వారికి సరైనటువంటి పౌష్టికాహారం అందక వారికి రక్తహీనత చేత చాలా మంది విద్యార్థిని విద్యార్థులు చనిపోవడం జరుగుతుంది. అదే విధంగా డిగ్రీ కళాశాలలో చేరాలంటే ఫీజులు 5,000 9,000 పెంచేస్తున్నారు. ఆ విధానాన్ని కూడా వెంటనే రద్దు చేయాలి. థర్డ్ ఇయర్స్ డిగ్రీ విధానాన్ని మళ్ళీ అమలు చేయాలని మేము SFIగా డిమాండ్ చేస్తున్నాం. 4 ఇయర్స్ డిగ్రీని వెంటనే రద్దు చేయాలి, మరలా పాత విధానాన్ని తీసుకురావాలనేసి మేము SFIగా డిమాండ్ చేస్తున్నాము. ప్రతి హాస్టల్లో కూడా హెల్త్ అసిస్టెంట్స్ కానీ, హెల్త్ వర్కర్స్ కానీ, వాచ్మెన్స్ కానీ ఎవరు లేరు. ప్రతి హాస్టల్లో కూడా హెల్త్ అసిస్టెంట్స్ ని నియమించాలి, వర్కర్స్ ని నియమించాలి. వండడానికి 500 400 మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు వర్కర్స్ తోటి పని చేపించు గొడ్డు చాకరీ చేపిస్తున్నారు. అది తప్పనేసి మేము గవర్నమెంట్ కానీ అధికారులు కానీ మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వర్కర్స్ ని నియమించాలి, హెల్త్ అసిస్టెంట్ నియమించాలి. ప్రతి హాస్టల్లో కూడా విద్యార్థులకు రక్షణ భద్రత కల్పించాలనేసి వ్యతిరేకిస్తున్నాము. వెంటనే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ ఏదైతే అక్కడ ఉన్నటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు పేరెంట్స్ ఫోన్ చేసినప్పుడు కూడా రెస్పాండ్ అవ్వలేదంట వార్డెన్ మేడం గారు. వెంటనే వార్డెన్ మేడం గారిని సస్పెండ్ చేయాలి. దీనిపై వెంటనే కలెక్టరేట్ చర్య తీసుకొని తగినటువంటి క్రమశిక్షణ చర్యలు వార్డెన్ మేడంకి ఇవ్వాలనేసి మేము SFI గా డిమాండ్ చేస్తున్నాం.